Rafael ఈ మాట వింటేనే భారత శత్రుదేశాలు కలలో కూడా ఉలిక్కి పడతాయి. ముఖ్యంగా శత్రుదేశం పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించిన యుద్ధ విమానాలు రాఫెల్ ఫైటర్ మొదటి వరుసలో ఉంటుంది. ఆపరేషన్ సింధూర్లో మనకి శత్రు గగన స్థలాలలో వెళ్లకుండానే పాక్లో భూకంపం పుట్టింది. మనం అందుకే ఒకేసారి 114 రఫేల్ను తీసుకోవటానికి భారత్ సిద్ధమవుతుంది. సరిగ్గా ఇలాంటి టైంలోనే ఊహించిన ట్విస్ట్ అయితే జరిగింది. రఫేల్కి మనకి విడిభాగాలు అందించే ఎల్ఎంపి ఏరోస్పేస్ను America సంస్థ కొనుగోలు చేసింది. మరి భారత్ పర్యటనకు సిద్ధమైన సమయంలో జరిగిన ఈ డీలర్ ఇప్పుడు మోస్ట్ బర్నింగ్ టాపిక్ అయింది. ఎందుకంటే America ఎంట్రీతో భారత్ కొత్త సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ఇది ఇంతకీ ఫ్రాన్స్కి భారత్కి మధ్య చారిత్రాత్మక ఒప్పందం జరిగిన దానికి ఒక ట్విస్ట్ కూడా ఉంది. అదేంటి తెలుసుకుందాము. అయితే భారత్ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోబోతుంది. అది కేవలం ఫైటర్ జెట్ కొనుగోలు కాదు, అది చైనా పాకిస్తాన్లకు ఇచ్చే స్పష్టమైన వార్నింగ్. అదే 114 రఫేల్ యుద్ధ విమానాల మెగా డీల్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, మొత్తం కూడా డీటెయిల్డ్గా తెలియజేస్తాను. మీకు india అయితే ఇష్టమైతే జై హింద్ అని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మనకి ఎందుకు భారత్కి రఫేల్ అవసరం వచ్చింది అనేది తెలుసుకుందాం. అలానే 114 జెట్ల డీల్లో అసలు నిజాలేంటి, మేక్ ఇన్ india పాత్ర అందులో ఎంతవరకు ఉంటుంది, చైనా పాకిస్తాన్పై ఏమైనా ప్రభావం ఉంటుందా అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఐఏఎఫ్ పరిస్థితి, అసలు సమస్య ఏంటి? ముందుగా ఒక నిజం చెప్పాలి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు అవసరం ఉన్నది 42 ఫైటర్ స్క్వాడ్రాన్లు, కానీ ప్రస్తుతం ఉన్నది 30 నుంచి 31 మాత్రమే. ఇంత పెద్ద దేశానికి 2 ఫ్రంట్ వార్ థ్రెట్ ఉన్నప్పుడు ఇది చాలా ప్రమాదకరంగా మారుతుంది ఈ గ్యాప్ అనేది. ఎందుకు ఈ గ్యాప్ వచ్చిందని చూసుకుంటే MiG-21, MiG-27 retirement, కొత్త జెట్లు ఆలస్యం అవ్వటము, దేశీయ తయారీ ఇంకా పూర్తి స్థాయిలో రాకపోవటం, వీటి వల్ల ఏంటంటే ఈ గ్యాప్ని పూర్తించడానికి రఫేల్ను కీలకంగా మారింది. ఇవి తయారవటానికి లేట్ అవ్వబట్టి ఈ లోపుని మన దేశం రఫేల్ని తెచ్చుకోవడానికి రెడీ అయిపోయింది. అసలు మనకి రఫేల్ అంటే ఏంటి, ఎందుకు అంత స్పెషల్ అంటే, రాఫెల్ అంటే డసాల్ట్ ఏవియేషన్ తయారు చేసిన రాఫెల్. ఇది ఒక 4.5 generation fighter, multirole jet, అన్ని వాతావరణాల్లో యుద్ధం చేయగలదు. మనకి సింపుల్గా చెప్పాలంటే ఒకే జెట్టు అన్ని యుద్ధాలకు, అంటే ఒక్కదాంతో ఎన్ని రకాల యుద్ధాలైనా చేయగలిగిందే ఈ రాఫెల్ అన్నమాట. రాఫెల్ ఫైటర్కి మనకి చూసుకుంటే రాఫెల్ పవర్ ఏంటి, టెక్నాలజీ బ్రేక్డౌన్ ఏంటి మొత్తం తెలుసుకుందాం. ఇప్పుడు అసలు పవర్ చూస్తాం.
AESA radar అంటే అది ఎలా యూస్ చేస్తారంటే శత్రు విమానాన్ని వాళ్ళకు తెలియకుండానే ముందే గుర్తిస్తుంది. ఇప్పుడు ఏరోస్పేస్లో శత్రు విమానాలు వస్తూనే ఉంటాయి కదా, వాళ్ళకు తెలియకుండానే ఈ టెక్నాలజీ అనేది దానిలో ఉన్న దానిలో అది ఫైండ్ అవుట్ అనేది చేస్తుంది అనమాట. స్పెక్ట్రా సిస్టమ్, ఇదే రాఫెల్ గుండె అనమాట. అంటే ప్రతి ఒక్కరికి గుండె ఎంత ఇంపార్టెంటో ఈ రాఫెల్కి కూడా ఇది అనేది చాలా ఇంపార్టెంట్. శత్రు రాడార్లను జామ్ చేసి రాఫెల్ని ఇన్విజిబుల్గా చేస్తుంది. అంటే వాళ్ళని పాయింట్లు పెట్టేసి రాఫెల్ అనేది కనపడదనమాట. చూస్తున్నా కూడా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి టార్గెట్ చేశారనేది కనిపించదు. మెట్రో మిజైల్ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన బియాండ్ విజువల్ రేంజ్ మిజైల్ అనమాట. అంటే శత్రు పైలట్ను తనను ఎవరు కొట్టారో కూడా తెలుసుకోలేదు. దీనిలో ఉన్న స్పెషాలిటీ రాఫెల్లో ఇదొకటి అనమాట. ఒకటి జామ్ ఎవరు టార్గెట్ చేశారో తెలియదు, మనది కూడా వాళ్ళు ఎక్కడ దేని నుంచి టార్గెట్ చేశారనేది అర్థం కాదు. అలానే వాళ్ళని ఆ పైలట్ని ఎవరు ఫైర్ చేశారు అనేది కూడా వాళ్ళకి తెలియదు అనమాట. స్కాల్ప్ మిజైల్ వచ్చేసి 500 ప్లస్ అంటే 500 ప్లస్ కిలోమీటర్ దూరం నుంచి కూడా ఎయిర్ బేస్లను, బంకర్లను నాశనం చేయగలదు. ఈ రఫేల్లో ఇదొక స్పెషాలిటీ అనమాట. ఎంత దూరం అంటే మ్యాక్సిమం కొంత లిమిట్ అనేది ఉంటుంది మిజైల్స్ కానీ వీటికి. కానీ దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే 500 ప్లస్ కిలోమీటర్ దూరం ఉన్నా సరే ఎయిర్ బేస్లను కానీ బంకర్లను కానీ నాశనం చేయగల కెపాసిటీ అయితే ఇది దీనికి ఉంటుంది. దీనివల్లే Rafale equal to deep script king అని అంటారనమాట. అయితే మన భారత్ వద్ద ఇప్పటికే ఉన్న రఫేల్లు ఉంటాయి కదా, భారత్ ఇప్పటికే 36 రఫేల్ జెట్లను కొనుగోలు చేసింది. అవి ఎక్కడ ఉన్నాయి అని చూసుకున్నైతే అంబాలా, హషీమరా చైనా సరిహద్దుకు దగ్గరలో ఉన్నాయన్నమాట. డోక్లం, లద్దాఖ్. ఉద్రిక్త సమయంలో రాఫెల్ని ప్రెజెన్స్ చేసి ఒక పెద్ద డిటరెన్స్గా పనిచేస్తుంది. మరి మన India 114 రాఫెల్ని మెగా డీల్ అసలు కథ ఏంటని చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇది వీడియోకే హైలైట్ అనమాట. డీల్కి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే మొత్తం 114 రాఫెల్లు, దాని విలువలో వచ్చేసి 3 లక్షల కోట్ల పైగా ఉంటుంది. ప్రాజెక్ట్ పేరు MMRCA 2.0. ఇది ప్రపంచంలోనే ఒక పెద్ద ఫైటర్ జెట్ డీల్ అవుతుందన్నమాట. ఈ డీల్లో మనకి make in India game changer అంటే అస్సలు ఇదే అసలు ట్విస్ట్. ఈ డీల్లోకి వచ్చేసి అన్ని జెట్లు విదేశాల నుంచి రావు, పెద్ద భాగం భారతదేశంలోనే తయారవుతుంది. మనకు మొత్తం కూడా అక్కడి నుంచి మనం ఎక్కడ బుక్ చేసుకున్నాం అక్కడి నుంచి కాదు, మన భారతదేశంలోనే అందులో పెద్ద భాగం అనేది తయారవుతుంది. దీనివల్ల టెక్నాలజీ ట్రాన్స్ఫర్, వేలాది ఉద్యోగాలు, దేశీయ ఏరోస్పేస్ పవరు. రేపటి రోజు భారత్ కూడా ఫైటర్ జెట్లు తయారు చేసే దేశం అనేది అవుతుంది. అయితే చైనా పాకిస్తాన్పై దీని ప్రభావం ఎంతవరకు ఉంటుందని చూసుకున్నట్లయితే, చైనా J-20 style జెట్లు, టిబెట్లో ఎయిర్ బేస్లు, పాకిస్తాన్ JF-17 China సహకారం. కానీ Rafale metro scalp equal to quality advantage అన్నీ కలిపి మన దగ్గర ఉన్నాయి కాబట్టి సంఖ్యలు తక్కువైనా సరే పవర్ ఎక్కువగా ఉంటుంది. ఫైనల్గా మనకు వచ్చేసి ఏంటంటే, ఈ రాఫెల్ డీల్ అనేది కేవలం ఫైటర్ జెట్ ఒప్పందమే కాదు, ఇది భారత భద్రతకు ఒక భరోసా లాంటిదన్నమాట. శత్రువులకు హెచ్చరిక. ఇప్పటికే పాక్ అనేది గడగడలాడుతూ ఉంది. America మనతో చేతులు కలిపేసరికి ఇక పోక్ అని ఉంది కదా, ఆ దేశం మన దేశంలో కలపటం ఇవన్నీ జరుగుతూ ఉన్న సమయంలో పాక్ మరింత భయపడుతుందన్నమాట. మనకి మన భారతదేశానికి మంచిగా భవిష్యత్తు సిద్ధతగా ఉంటుంది. మొత్తానికి ఈ డీల్ పూర్తయితే భారత్ గ్లోబల్ మిలిటరీ మ్యాప్లో మరింత బలమైన స్థానం సంపాదిస్తుంది. మొత్తానికి ఈ డీల్ కనుక కుదిరి మనకు మొత్తం కూడా ఎక్కువ భాగం మన దగ్గరే తయారవుతుంది కాబట్టి మనది మేక్ ఇన్ india లాగా మొత్తం కూడా రెడీ అయిపోతుంది. అన్ని దేశాల్లో, అగ్రదేశాల్లో మన india కూడా ఒక బలమైన దేశంగా మారుతుందన్నమాట. ఇది ఈ వీడియో పట్ల మీ కమెంట్స్ ఏంటో తెలియజేయండి. నచ్చితే జై హింద్ అని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.